హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్త ఇంటి స్థలంలో రాయి ముహూర్తం ఏ విధంగా చేశామన్నదే ఈ వీడియో. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్థలం అనేది శుభ్రం చేయాలండి. తరువాత మేస్త్రి వాళ్ళ చేత మార్కింగ్ అనేది చేయాలి. చూడండి ఈ విధంగా. అలాగే తూర్పుకి ఉత్తరానికి మధ్య కార్నర్లో వచ్చే గుంతను ఈ విధంగా తవ్వాలి. సైజ్ అనేది 4x4, లోతు అనేది 5 అడుగులు ఉండాలి. అలాగే ఇక పూజా కార్యక్రమం ముందుగా దీపారాధన వెలిగించాము. తరువాత వచ్చినటువంటి మా బంధువులందరికీ అక్షంతలు ఇచ్చాము. వాళ్ళు ఆ దీపారాధన చూసి అక్షంతలు వేస్తున్నారు. ఈలోగా గడ్డపారతో ఒక చిన్న రంధ్రాన్ని పెట్టి అందులో పంచామృతాలు, పంచగంగ జలాలు, పూలు, పత్రి, కొబ్బరి బొండం, కొబ్బరికాయ రెడీగా ఉంచి అందులో వేశాము. తరువాత శంఖం అనేది పూజా సామాగ్రి షాపులో ఇస్తారండి, అది తీసుకున్నాము. అది ఆ రంధ్రంలో శిఖరం అనేది పైకి ఉంచి అందులో పెట్టాము. తరువాత ఇక రాయి అనేది మేమైతే 3 ప్రదేశాల నుంచి నీటి రాయి తీసుకొచ్చామండి. ఆ రాయి అనేది ముందు రోజు ఓ స్టీలు బాక్సులు రాళ్లతో పాటు రోజ్ వాటర్, లవండర్, సెంటు, పసుపు, కుంకుమ, గంధము వేసి రాత్రంతా దేవుడి మూల ఉంచామండి. ఇప్పుడు నేను నా వైఫ్ ఆ రాళ్ళు వేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రాయ ముహూర్తం అనేది మరి చేయడం చూస్తున్నారు కదా. మరి అలాగే ఇంకా అందులో ఉన్నటువంటి రాళ్ళు మా బంధువులు వచ్చి ఉన్నారు కాబట్టి వారికి కూడా ఒక్కొక్కటి అందజేసి అందులో వేయించడం జరుగుతుంది. మరి అలాగే దీని తర్వాత వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఆ రాయిని అందుకొని అందులో వేస్తున్నారు చూడండి. మరి ఈ విధంగా రాళ్ళు అందులో ఉన్న చిన్న చిన్న రాళ్ళన్నీ వేసిన తర్వాత మరి 3 లేక 5 ఇటుకలు తెచ్చి రాళ్ళ చుట్టూ పెట్టి దాన్ని నింపుగా మాల అనేది వేసేయడమే ఫ్రెండ్స్. చూడండి, వేస్తున్నాను నేనని. అదేవిధంగా మరి రాయి వేయటం పూర్తయింది. మరి అలాగే ఇప్పుడు హారతి అనేది ఇవ్వటం చూడండి ఫ్రెండ్స్. మరి హారతి తీసుకున్నాక గుంతలో నుంచి పైకి వచ్చేయడమే ఫ్రెండ్స్. మరి అలాగే సూక్ష్మములో మోక్షంలా చేసేవారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. అలాగే దీని తర్వాత పునాది, ప్లింత్ భీములు ఏ విధంగా చేశామనేది వీడియో చేస్తాను. అలాగే electrical, plumbing, welding work videos కూడా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. Please support. Om Namo Venkatesaya.